మీ గొడవ ఏంటో నాకు తెలుసు, అర్థమైంది. ఇటువంటి స్టూడెంట్స్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఒక సినిమాని ఇలా ప్రమోట్ చేయడానికి రావడం నిజంగా మాకు ఇచ్చిన, మీరు అందరూ ఇచ్చిన అవకాశం కింద ఫీల్ అవుతున్నాం. మేము మిమ్మల్ని విజిట్ చేయడం కాదు, మీరిచ్చిన opportunity to visit you all and just share our feelings here. And other than that, one request is there. దీన్ని మీమ్స్ చేస్తారో ఎన్ని చేస్తారో, మీకున్న ఎన్ని పేజెస్ ఎంత ఇన్స్టాలో మీరు నింపుతారో మేము అంత ఆనందపడతాం. మీరు ప్లీజ్ గో అహెడ్. ఆ తర్వాత ఈ సినిమాలో ఇక్కడికి విచ్చేసిన Naga Chaitanya ఈ సినిమాని ఒకసారి పట్టుకో, ఇలా చించాడు. ఈ సినిమాలో అంటే ఇంత ఎర్లీగా చెప్పడం కొంచెం ధైర్యమే, ఆ సాహసం చేసి చెప్తున్నాను. His best performance in his career. And one more thing I will promise, highest grosser of his films.
Wow.
మిగతా ఏదైనా ఉంటే మన Chandu Mondeti గారు మాట్లాడతారు. సరిపోదు సరిపోదు, ఇంకొంచెం ఏదైనా చెప్తావేమో అనుకున్నా. మసాలా ఏం లేదు నీ దగ్గర. ఇప్పుడు చూడు నేను మసాలా ఇచ్చాను.
మన సినిమాలో కావాల్సినంత మసాలా ఉందండి, బీభత్సంగా అసలు స్పైసీ అంటే స్పైసీ.
మసాలా సినిమా అనుకుంటారు. ప్యూర్ లవ్ స్టోరీ. Naga Chaitanya గారు మాట్లాడతారు.
That's the ST students మధ్యలో Aravind garu is the youngest student. Guys, give a big round of applause to Aravind garu. So we have Shalom from Nellore as a third winner. Chandu garu to give away the prize. Yeah. It's a cash prize of 20,000 rupees. And he's a piano. Give it, give it. Vishal ji is giving a laptop from Vishal Peripherals. Vikas ji, give it, give it. Third place. Okay. Second prize winner is Shiva Rohit from Warangal. Congrats. He's a mimicry artist. He's a student. He did a fabulous mimicry. He won a cash prize of 30,000 rupees and a laptop from Vishal Peripherals.